Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఈ వర్షాల వల్ల ఆ రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఆ డబ్బులను అయితే ఈ తేదీ నుంచి కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో అయితే మనకి డబ్బులు అయితే జమ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ డబ్బులతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన పదిహేడు విడత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు, రెండు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది వర్తిస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనకు ఈ పథకాల డబ్బులు పొందవచ్చని కూడా చెప్పింది. కాబట్టి ముందుగా చూసుకుంటే రైతులకైతే మనకి పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక దీంతోపాటు మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి pm kisan పదిహేడు విడత రెండు వేల రూపాయలు కూడా మనకు రైతులకు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.